చంచలమ్మ అయితే కారులో స్పీడ్గా వస్తూ ఉంటుంది. ఇక సింధూరి అయితే చాలా ఆనందంగా చంచలమ్మ దగ్గరికి అయితే పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సత్యవతి కూడా చంచలమ్మ దగ్గరికి వెళ్ళాలని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే కారులో వెళ్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ కారుకి ఎవరో బైక్ అడ్డం వచ్చి తన్ని ఇచ్చేస్తూ ఉంటారు. అలా అడ్డం రాబోయేసరికి చంచలమ్మ ఆ బైక్ని తప్పించబోయి అటుగా వస్తున్న సత్యవతి అమ్మ వైపు అయితే వెళ్తూ ఉంటారు. అలా సత్యవతి అమ్మనైతే అనుకోకుండా సడన్గా గుద్దేస్తూ ఉంటుంది చంచలమ్మ. అలా గుద్దుగానే సత్యవతి అమ్మ అమ్మ అని చెప్పేసి అయితే అలా వెళ్ళి పడిపోతూ ఉంటుంది. అది చూసి చంటి అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అక్కడ పడిపోయి ఉన్న సత్యవతి అమ్మ దగ్గరికి అయితే చంచలమ్మ చూస్తూ ఉంటుంది. ఎవరినో గుద్దేశానా అని అయితే షాక్ అయి పరిగెట్టుకొని వెళ్తూ ఉంటుంది. ఇక చంటి కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే సత్యవతమ్మ దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చి అమ్మ అమ్మని అయితే కాపాడుతూ ఉంటుంది. ఇక చంటి, సింధూర వీళ్ళందరూ అయితే చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక సత్యవతమ్మ అయితే చంచలమ్మ అయితే సత్యవతమ్మని కాపాడడానికి వెళ్ళేసరికి ఇక తను బతకదని అనిపించిందో ఏమో సత్యవతమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది. చంచలమ్మ గారు మీకు ఒక విషయం చెప్పాలి, చంటి విజయమ్మ బిడ్డ కాదు అని అయితే చెప్తూ ఉంటుంది. చంటి విజయమ్మ బిడ్డ కాదు అని అనేసరికి చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి చంటి విజయమ్మ బిడ్డ కాదా అని అనేసరికి చంటి మీ బిడ్డమ్మ, నీ కన్న బిడ్డ అని అనేసరికి ఒక్కసారిగా చంటి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక చంచలం కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి చంటి నా బిడ్డేనా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఆ విషయం తెలియగానే చంటి కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక సింధూర అయితే నిజం చెప్పినందుకు ఆనందపడిన సత్యవతమ్మ పరిస్థితి చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చంటి అయితే షాక్లో అలా ఉండిపోతూ ఉంటాడు సత్యవతమ్మ చెప్పిన నిజం విని.